పశ్చిమ గోదావరి జిల్లాలో ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ విజయవంతంగా కొనసాగుతుంది నేటి వరకు జిల్లాలో పదమూడు వేల ఆరు వందల యాభై ఆరు మంది పోస్టల్ బ్యాలెట్ ఓట్ను వినియోగించుకోవడం జరిగిందని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ సునీత్ కుమార్ తెలిపారు మే ఆరు నుంచి మే ఎనిమిది తేదీ వరకు నాలుగు రోజులుగా నియోజకవర్గాల వారికి ఏర్పాటు చేసిన ఫెసిలిటేషన్ సెంటర్లందు పోస్టల్ బ్యాలెట్ ను పదమూడు వేల నూట డెబ్బై ఏడు మంది వినియోగించుకోవడం జరిగిందని తెలిపారు గురువారం నిర్వహించిన పోస్టల్ బ్యాలెట్లో నాలుగు వందల డెబ్బై తొమ్మిది మంది పోస్టల్ బ్యాలెట్ ను వినియోగించుకోగా నేటి వరకు మొత్తం పదమూడు వేల ఆరు వందల యాభై ఆరు మంది పోస్టల్ బ్యాలెట్ ను వినియోగించుకోవడం జరిగింది తెలిపారు నియోజకవర్గాల వారిగా గురువారం ఆచంట్లో ఇరవై ఎనిమిది మంది పాలకొరలో ముప్పై మంది నర్సాపురంలో ముప్పై ఏడు మంది భీమరంలో రెండు వందల యాభై ఐదు మంది ఉండిలో ముప్పై నాలుగు మంది తణుకులో ముప్పై రెండు మంది తాడేపల్లికూడంలో అరవై మూడు మంది పోస్టల్ బ్యాలెట్ ను వినియోగించుకోవడం జరిగిందన్నారు

शनिवार स्टेशन एंड आ रोज विस्ड मनी एंड अमौंट वि थ्रूक्षन सो इट इज डन कंट्री वाइड इट इज डर थ्री फेज वेर इट आम डी वॉज मुनर प्लीज मॉनिटर रीसेजन ओनली And uh, we have to put Shalian up them, so that we can save them from the heat. Okay. Any gaps are there, any point, any paperwork is there, anything is there. Any he and I am of course. We will make them functional for the purpose of The influence of money, the